Welcome to our channel. Yash హీరోగా టాక్సిక్ సినిమా గ్లిమ్స్ రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకుల్లో వారేవాన్ ప్రతి ఒక్కరు కూడా నోరెళ్ళు పట్టాల్సిన సిచ్యువేషన్. అయితే ఆ సినిమాకి సంబంధించి అప్డేట్స్ ఏంటో మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
yash హీరోగా టాక్సిక్ సినిమా గ్లిమ్స్ రిలీజ్ అయితే ఒక్కసారిగా ప్రతి ఒక్కరు షాక్ అవుతున్నారు. అంటే కొత్త అప్డేట్ వచ్చింది సినిమా గురించి అని. సో దాని గురించి మీరు ఏమంటారు?
అంటే ఇప్పటికీ లేట్ అయిందండి. ఇప్పుడు yash సినిమా కేజీఎఫ్ వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది, వన్ వచ్చి ఎన్నాళ్ళు అయింది, టూ వచ్చి ఎన్నాళ్ళు అయింది. ఈ విషయంలో yash ఒక సరైన నిర్ణయం తీసుకోలేదనిపించింది నాకు. ఇవాళ ఆయన పుట్టినరోజు కాబట్టి ఒక అప్డేట్ ఇవ్వాలి కాబట్టి గ్లిమ్స్తో వాళ్ళు ఇచ్చారు అప్డేట్.
కొంచెం ల్యాగ్ అయిందని అంటున్నారా?
లేక ఆయన లేట్ అయిపోయింది. ఇప్పుడు ఆయనకి హిట్ వచ్చినప్పుడు చక్క చక్క సినిమా చేసుకోవాలి హీరో అనేవాడు. నాకు ఇంత హిట్ వచ్చింది కదా, ఆ సక్సెస్ని తట్టుకోలేడా? ఇప్పుడు ప్రభాస్ ఉన్నాడు, వెంటనే సాహో చేసుకున్నాడు కదా చక్కగా. టైం పట్టిన రాజమౌళి గారి కన్నా మించిన వాళ్ళు కాదు కదా వీళ్ళు. మరి Geetu Mohandas కి ఇచ్చాడు ఆయన, అంటే ఫస్ట్ ఆ అమ్మాయికి తొలి కమర్షియల్ సినిమా, ఈయన కమర్షియల్ హీరోగా ఇమేజ్ వచ్చింది. మరి కమర్షియల్ సినిమాలు కాకుండా ప్యారలల్ సినిమా చేసుకునే Geetu Mohandas తీసుకొచ్చి అవకాశం ఇచ్చినప్పుడు మరి ఆవిడ ప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆవిడ మీద పెద్ద బాధ్యత పెట్టారు. రవి బస్రూర్ సంగీతమే మనకు కేజీఎఫ్ సేమ్ ఇదే ప్యాటర్న్లో కనెక్ట్ కనెక్ట్ అయింది. ఇక సినిమా మనకి గ్లిమ్స్ చూస్తే అర్థమవుతుంది. బీభత్సమైన హింస, తర్వాత కారులోని శృంగారపరమైన సన్నివేశాలు, ఆ తర్వాత హీరో ఎంట్రీ, ఎలివేషన్ చూసి మనం వావ్ అనాలి. ఇంకోటి ఏంటంటే హీరో ఎలివేషన్స్ అనేది కేజీఎఫ్ తర్వాత కొంత మారిపోయింది. కేజీఎఫ్కి మనకి గన్ను పెట్టి మిషన్ పైన కాలు కాలుసిన తర్వాత అది ఎరుపెక్కి వేడికి మంటలు కాలిపోయి దాంట్లో సిగరెట్ వెలిగించుకుంటారు చూసారా, అది అద్భుతంగా వచ్చింది సన్నివేశం. ఇక్కడ అట్టకే అక్కడ శవాల మేంచి గన్ను ఇలా కాలుతో తిప్పుతూ ఆ గ్లిమ్స్లో, అంటే ఈయన తోపని చెప్పాలి హీరో, అలా చెప్పారన్నమాట. కొత్తదనం అయితే ఏం కనపడలేదు కానీ హీరోయిజం ఎలివేషన్కి అయితే బాగానే ఉపయోగపడింది సినిమాలో. గ్లిమ్స్ అయితే నాకు అలా అనిపించింది. సినిమా అయితే డేట్ ఇచ్చారు, మార్చి పంతొమ్మిది రిలీజ్ కాబోతుందని డేట్ అయితే ఇచ్చారు కాబట్టి
సో గతంలో yash గారు కొట్టిన సక్సెస్ తర్వాత ప్రజెంట్ రిలీజ్ అవుతున్న గ్లిమ్స్పై ఒకంత డిఫరెంట్ అభిప్రాయాలు అయితే మనకు వినిపిస్తున్నాయి. అంటే ప్రేక్షకుల దృష్ట్యా చూస్తే కరెక్ట్ అనుకోవాలా, లేకపోతే ఇంకా ముందుంది ముసలి పండగ అన్నట్టు ఇంకా వచ్చే అప్డేట్స్ని బట్టి మనం ఇప్పుడు దాకా ఏం ఫిక్స్ అవ్వకూడదని అంటారు?
తెలియదు. ఇప్పుడు టాక్సిక్ సినిమాలో అసలు ఏముందో తెలియదు. ఆ మొహాలు కూడా మనకి ఇంగ్లీష్ సినిమా చూసినట్టు ఉంది కానీ తెలుగు సినిమా చూసినట్టు లేదు. ఈ మధ్యకాలంలో అదొకటి ఎక్కువైపోయింది. ఇప్పుడు పాశ్చాత్య పోకళ్ళు జనం మీద ఎట్టపడినాయో సినిమాల మీద కూడా హాలీవుడ్ సినిమాల పోకళ్ళు పెరిగిపోవటం. ఇప్పుడు ఐదుగురు హీరోయిన్లు అంట దాంట్లో, కియారా అద్వానీ, హుమా ఖురేషి, నయనతార, రుక్మిణి వసంత్, తారా సుతారియా.
తారా సుతారియానా?
ఇంతమంది ఉంటే ఏం గుర్తుపెట్టుకున్నాను నేను, నాకే గుర్తురాట్ల పేర్లు.
తారల మధ్యలో.
అదే నాకేమో నా పేరు హేమసుందర్ కాబట్టి హేమా కురేష్ అనాల్సి వస్తుంది, హ్యోమా కురేష్ అంట, ఐదుగురు అంట. మరి ఇంతమంది హీరోయిన్లు ఎందుకు, టాక్సిక్ అంటే ఏం చెప్పబోతున్నారు? పేరులోనే ఒక వెరైటీగా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే కేజీఎఫ్కి ముందు yash ఎవరో ఎవరికీ తెలియదు. ఇప్పుడు మన ప్రభాస్ బాహుబలికి ముందు ప్రభాస్ గురించి కూడా అంతే కదా. ఇప్పుడు ఈశ్వర్ సినిమా, రాఘవేంద్ర సినిమా, ఛత్రపతికి ఇంకా ముందు కొన్ని సినిమాలు అట్లా చూసుకుంటే వర్షం సినిమా కానీ ఇవన్నీ చూసుకుంటే బాహు పాన్ ఇండియా మార్కెట్కి బాహుబలితో తెలిసాడు. అదే తరహాలో yash కూడా కేజీఎఫ్ తర్వాత కేజీఎఫ్ వన్ టూ ఇంత పెద్ద హిట్ అయ్యేసరికి కన్నడ వాళ్ళు కూడా ముందుకు వచ్చేసారు. యష్కి అంత ఇమేజ్ వచ్చింది, పెరిగింది.
మార్కెట్ బాగా విపరీతంగా
మార్కెట్ పెరిగినప్పుడు వెంట వెంటనే ఒక రెండు మూడు సినిమాలు కమిట్ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా సినిమాలు చేసుకుంటే బెటరు. ఎప్పుడో కేజీఎఫ్ వచ్చి అన్నాళ్ళ తర్వాత మళ్ళీ నాలుగేళ్ళు గ్యాప్ ఉంటే ఎట్లా కుదురుతుంది? అదొకటి. వాళ్ళ వాళ్ళు అప్డేట్ ఇచ్చారు కాబట్టి మనం దీని గురించి మాట్లాడాల్సి వస్తుంది. గ్లిమ్స్, ఆ గ్లిమ్స్లో నాకు అర్థమయ్యి వచ్చింది ఏమీ లేదు. ఆయన హీరోయిజం ఎలివేషన్ కోసం గ్లిమ్స్ చూపించారు తప్పితే రాయ అంట పాత్ర పేరు. మరి పొల్లుడు కొట్టుకోవడానికి ఏ రాయ అయినా ఒకటే.
ఏమో మేబీ గతంలో చూసిన సినిమాలు చూస్తే బంగారు రాయి అయ్యి ఉండొచ్చు కదా.
ఏమో మరి రాయ ఏ రాయో తెలియదు. రాయ ఈయన పేరు, పాత్ర పేరు. టాక్సిక్లోనేమో ఆయన గన్ను పెట్టుకుని ఎడాపెడా కాల్ చేస్తున్నాడు. మరి చివరికి మరి హీరోయిన్లు పాత్ర ఏంటి, ఈయన పాత్ర ఏంటి, టాక్సిక్ అంటే ఏంటి, అది Geetu Mohandas లాంటి వాళ్ళు చెప్పాలి.
సో గతంలో కేజీఎఫ్తో పోల్చుకుంటే ఇప్పుడు వచ్చిన టాక్సిక్ అనేది పేరులోనే మనకి చాలా డిఫరెంట్గా రాబోతుంది. అంటే చాలా ప్రమాదకరం అన్న ఆ కోణంలో చూస్తే కొంచెం సీక్వెల్గానే అనిపిస్తుంది, కానీ కొంచెం మార్పులు చేర్పులు చేసి ఆ సక్సెస్లో ఉన్నటువంటి ఆ హీరో ద్వారా డబ్బులు రాబట్టుకోవడానికి చేస్తున్నారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. దాన్ని మీరు సమర్థిస్తారా?
అంతేగా సక్సెస్ని క్యాష్ చేసుకోవాలి ఫస్ట్. క్యాష్ చేసుకోవాలంటే ఆ తరహాకి సినిమాకి ఏమీ తగ్గకూడదు. మళ్ళీ డిఫరెంట్ జోన్లోకి వెళ్ళిపోయారనుకోండి సినిమా మీద హైప్ తగ్గిపోద్ది. కాబట్టి తగ్గకూడదు అనేవి చేస్తున్నారు. ఇప్పుడు టాక్సిక్ తర్వాత what next అనుకుని మళ్ళీ ఒక నాలుగేళ్ళు ఆగాడు అనుకోండి, ఎట్లా యంగ్ హీరోలు ఉడుకు రక్తంతో ఉన్న వాళ్ళు చకచక సినిమాలు చేయాలి. మరి టాక్సిక్ తర్వాత నెక్స్ట్ ఏం సినిమా చేస్తే కేజీఎఫ్ త్రీ వస్తుంది అంటున్నారు. మరి ప్రశాంత్ నీల్ ఆ టైంకి ఫ్రీ అవ్వాలి. మరి ఇప్పుడున్న సినిమాలో ఎన్టీఆర్తో ఉన్న సినిమా పూర్తి చేయాలి. ఆ తర్వాత కమిట్మెంట్స్ ఉంటాయి. మరి వెంటనే కేసుకి ఇస్తాడా లేదా, ఈ క్లాష్ కాకుండా చూసుకోవాలి. ఏదేమైనా yash పుట్టినరోజు సందర్భంగా మనం మంచిగా మాట్లాడుకోవాలి కాబట్టి గ్లిమ్స్ పరంగా చూసుకుంటే మళ్ళీ చాలా కాలానికి yash అయితే మెరుపులు మెరిపించాడని చెప్పొచ్చు. సినిమాలు ఎలా ఉన్నా కానీ హీరోయిజం ఎలివేషన్స్ పరంగా చూసుకుంటే ఆయన రాయా పాత్ర గురించి చెప్పాలి కాబట్టి ఆ గ్లిమ్స్ తీసుకొచ్చారని చెప్పొచ్చు. సినిమా ఎలా ఉందో అనేది మనకి ఈ గ్లిమ్స్ చూసినా మాత్రం మనం సినిమా గురించి చెప్పలేము కూడా.
సో ప్రస్తుతం ఉన్నటువంటి పెద్ద హీరోలు, I mean పెద్ద హీరోలు అంటే సక్సెస్ కొట్టి కంటిన్యూస్గా ఎంజాయ్ చేస్తున్నటువంటి హీరోలు ఎవరైతే ఉన్నారో బాగా సీక్వెల్కి అలవాటు పడ్డారు. ఒకసారి సక్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ సీక్వెల్, దాని తర్వాత నెక్స్ట్ సీక్వెల్ ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు yash గారు తీసుకున్నటువంటి నిర్ణయం త్రీ, కేజీఎఫ్ త్రీ వచ్చేసరికి టైం పడుతుంది కాబట్టి జాగ్రత్తగా ప్రేక్షకులకి నేను ఉన్నాను అని గుర్తు చేయడానికి ఫ్లాప్ కాకుండా జాగ్రత్త చేస్తూ సినిమా తీశారన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి.
అంతే కదా. ఇప్పుడు సంస్థ కేవీఎన్ సంస్థ వాళ్ళు పెద్ద పెద్ద సంస్థలు, ఇప్పుడు హోంబలే వాళ్ళు కేజీఎఫ్ తీశారు, కేవీఎన్ వాళ్ళు ఈ తరహా పెద్ద పెద్ద సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఖచ్చితంగా సినిమా మీద అంచనాలు పెరుగుతాయి. ఇప్పుడు yash అనే వ్యక్తికి అంతకుముందు ఎన్ని సినిమాలు చేసినా మనకెవరికి తెలియదు చెప్పాలంటే. ఏదో ఆ సినిమాలు డబ్ చేసి వదిలినా కానీ మార్కెట్ పెద్దగా, ఆ మధ్యన ఒక సినిమా వచ్చింది డబ్ చేసి వదిలేరు కానీ పెద్దగా స్పందన లేదు. ఇంత గ్యాప్ తీసుకోవడం వల్ల మర్చిపోయే ప్రమాదాలు కూడా ఉంటాయి. ఎక్కువ గ్యాప్ తీసుకోకూడదు హీరోలు. ఒక సినిమా ద్వారా ఎలివేట్ అయినప్పుడు చక్కమంటే ఇంకో సినిమా కమిట్ అవ్వడం, ఆ సినిమా పూర్తి చేసి కొత్త సినిమా వదలాలి. అంతేగాని పాత సినిమా అంటే మళ్ళీ డబ్ చేసుకుని వదిలితే జనం ఎలా కొత్త సినిమా అనుకుంటారు. కాబట్టి టాక్సిక్ విషయంలో మాత్రం కొద్దిగా ఎంత టైం తీసుకోవడం అనేది అనవసరం అనిపించింది నాకైతే. ఏదేమైనా మార్చి పంతొమ్మిది రాబోతుంది కాబట్టి ఇంకా మూడు నెలలే కాబట్టి మనం వెయిట్ చేద్దాం.
Right, thank you sir. Thank thank you viewers.
Thank you అండి.
Bye.